Preview.
Dwaraka Tirumala section Kommara గ్రామంలో జరిగిన సంఘటనలో సంబంధం లేని line inspector Venkateswararao, senior line inspector K శ్రీనివాసరావులను యాజమాన్యం సస్పెండ్ చేయడంపై ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఏలూరులోని విద్యుత్ భవనం వద్ద ధర్నా చేశారు. యాజమాన్యం మొండి వైఖరి నశించాలని, అక్రమ సస్పెన్షన్లు ఎత్తివేయాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా యూనియన్ జిల్లా అధ్యక్షులు ఎస్ నరసింహారావు, కార్యదర్శి ఎం రమేష్ మాట్లాడుతూ తమ పదకొండు వందల నాలుగు యూనియన్కు చెందిన వారిపై యాజమాన్యం కక్షపూరితంగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. ప్రాథమిక విచారణ చేయకుండానే సస్పెన్షన్ చేస్తూ ఉద్యోగ కార్మికులను భయభ్రాంతులకు గురిచేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
టెక్నాలజీకి సంబంధించినటువంటిది ఓఎన్ఎం సోదరులకు సంబంధం లేని విషయాల్ని
ఈరోజు ఈ విద్యుత్ భవన్ ఏలూరు నందు ధర్నా చేయడానికి కారణం లెవెన్ not four union తరపున మా కార్మికులను శనివారం ఇద్దరిని, ఒక ఎల్ఐ గారిని ఒక ఎస్ఎల్ఐని అన్యాయంగా మేనేజ్మెంట్ సస్పెండ్ చేయడం జరిగింది. ఆ సస్పెండ్ కారణం ఏంటయ్యా అంటే ఆర్డిఎస్ఎస్ వర్కులని జీవీఎస్ కంపెనీ వాళ్ళు వర్కులు చేస్తున్నారు ద్వారకా తిరుమలలో. ఆ వర్కుల నిమిత్తం గత ఐదు రోజుల నుంచి ఎల్ఐ గారు ఎల్సీలు ఇవ్వటం, ఆ ఎస్ఎల్ఐ గారు ఎల్సీ ఎల్సీలు తీసుకోవటం, వర్క్ చేయించుకోవటం జరుగుతుంది. అలా జరిగిన సందర్భంలో ఐదో రోజున అతను బెంగాల్ వాళ్ళు వర్క్ చేసేది, మన తెలుగు రాదు. ఆ ఎస్ఎల్ఐ గారు నేను ఎక్కొద్దనేమో ఎస్ఎల్ఐ గారు చెప్పాడంట, అతనికేమో తెలుగు అయినా ఆయన ఏమో హిందీ. ఈయన ఏం చెప్పాడు ఆయనకు అర్థం కాలేదు, ఆయన ఏం చెప్పాడు ఈయనకు అర్థం కాలేదు. ఆయన ఎల్ఐ గారు అటు కింద ఎస్ఎల్ఐ గారు ఎదరికెళ్ళి చూసేలోపు ఆయన కింద పడిపోయి ఉన్నాడు, పైకి ఎక్కేశాడు, కింద పడిపోయాడు. దానికి సందర్భంగా ఒక ఎల్ఐ ఎల్సీ ఇచ్చినందుకు, దగ్గరుండి వర్క్ చేయించినందుకు ఎస్ఎల్ఐని ఇద్దరు ఓఎన్ఎం కార్మికులనే సస్పెండ్ చేసింది మేనేజ్మెంట్. ఇంత వర్కులు ఇంత భారీ ఎత్తున ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరింటి వరకు లెవెన్ కేవీ లైన్ కంప్లీట్గా డెడ్ చేసి వర్కులు జరుగుతున్నప్పుడు దానికి సంబంధించిన ఆఫీసర్లు, సెక్షన్ ఆఫీసర్ కానీ, సబ్ డివిజన్ ఆఫీసర్ కానీ, డివిజన్ ఆఫీసర్లు కానీ, ఎస్సీలు కానీ ఎవరూ పట్టించుకోరు. ఓన్లీ ఇది జరిగింది నష్టం, వెంటనే ఇద్దరు కార్మికుల్ని సస్పెండ్ చేశారు. ఇదే కాకుండా పని ఒత్తిడి విపరీతంగా పెంచారు. ఏది చేసినా సరే కార్మికుడు దాకా వచ్చేస్తుంది. దానికి నిరసనగా, ఎందుకంటే వీళ్ళని చేసిన సస్పెన్షన్ చాలా ఇబ్బందికరంగా చేశారు, అన్యాయంగా చేశారు. వీళ్ళ మీద ఒక రిపోర్ట్ వచ్చినా సరే వీళ్ళది ఏమీ లేదని ఇచ్చినా సరే కావాలని కార్మికుల్ని ఎవరో ఒకళ్ళని సస్పెండ్ చేసేసి మేనేజ్మెంటు దగ్గర దోషులను ఇద్దరిని చూపించేసి పై మేనేజ్మెంట్కి వీళ్ళు చేతులు దులుపుకుందామన్న ఉద్దేశంతో ఇద్దరు కార్మికులను సస్పెండ్ చేశారు. దానికి వ్యతిరేకంగా మేము ఈ రోజున ఈ ధర్నా చేస్తున్నాం.
ఏలూరు డివిజన్ పరిధిలో మరి ఓఎన్ఎం సిబ్బందిని ఇద్దరిని సస్పెండ్ చేయడం జరిగింది. ప్రమాదానికి నిర్లక్ష్యానికి తేడా తెలియని మేనేజ్మెంట్ యొక్క వైఖరికి నిరసనగా ప్రమాదానికి నిర్లక్ష్యానికి తేడా తెలియని మేనేజ్మెంట్ నిర్ణయానికి వ్యతిరేకంగా ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మరి ఓఎన్ఎం సిబ్బంది మీద పని పనిభారం విపరీతంగా పెరిగిన పరిస్థితుల్లో ఏదైనా దురదృష్టకర సంఘటన జరిగినప్పుడు వారికి అండగా నిలిచి మనోధైర్యం ఇవ్వాల్సినటువంటి మేనేజ్మెంటు భయభ్రాంతులకు గురి చేస్తూ సస్పెన్షన్ల పేరుతో, ఇంక్రిమెంట్ల పేరుతో, క్రమశిక్షణా చర్యల పేరుతో పని విషయంలో ఒత్తిడి పెంచుతూ మరి భయభ్రాంతి మానసిక స్థైర్యాన్ని దెబ్బతీస్తుంది మేనేజ్మెంటు. దానికి వ్యతిరేకంగా ఈరోజు ఏలూరు డివిజన్ను నేను ఆందోళన కార్యక్రమం చేపట్టాం. పై అధికారులు మెప్పు కోసమే క్షేత్రస్థాయిలో అధికారులు ఈ విధంగా చేస్తూ ఉన్నారు. వాస్తవ పరిస్థితిని పైకి చెప్పకుండా ఎవరో ఒకరిని బలిపశువును చేసి చేతులు దులుపుకునేటువంటి మిడిల్ మేనేజ్మెంట్ యొక్క చర్యకి నిరసనగా ఈరోజు ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. మరి దీన్ని హానరబుల్ సీఎండి గారి దృష్టికి కూడా తీసుకెళ్లాలని, మరో ఇదే సందర్భంగా మరి గతంలో ద్వారకా తిరుమలలో మరి ఇదే విద్యుత్ కార్మికుడు పోల్మేంచ ఏఈ సమక్షంలో పడి చనిపోయినప్పుడు చనిపోయినప్పుడు మరి ఆ రోజు ఎవరో బాధ్యత గుర్తు రాలేదా అని అడుగుతున్నాం. లో జరిగిన సంఘటన సందర్భంగా మరి ఆ రోజు ఏఎల్ఎం ఆయన ప్రాణం కాదా అని అడుగుతున్నాం. మరి అతనికి ఎంతవరకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయడానికి మేనేజ్మెంటు ముందుకు రాలేదు. బాధ్యులు ఎవరు కూడా ఆ రోజు ఐడెంటిఫై చేయనట్టి పరిస్థితి. ఓకే, మేము బాధ్యత గల యూనియన్గా ఎవరినో సస్పెండ్ చేయమని మేము అనం. కాకపోతే సంఘటన జరిగినప్పుడు కేవలం లెవెన్ not four employee అయితే అతన్ని ఖచ్చితంగా పనిష్మెంట్ చేసేటువంటి మేనేజ్మెంట్ వైఖరికి నిరసనగా, కేవలం లెవెన్ not four union మెంబర్ని టార్గెట్ చేసేటువంటి మేనేజ్మెంట్ వైఖరి నిరసనగా ఈ రోజు ధర్నా చేస్తున్నాం. ఇది సీఎండీ గారి దృష్టికి తీసుకెళ్లాలని మీడియా మిత్రులను కూడా తెలియజేసుకుంటున్నాం. మరి అక్రమంగా సస్పెండ్ చేసినటువంటి ఎస్ఎల్ఐ ఎల్ఐల మీద మరి సస్పెన్షన్ ఎత్తివేసి మీరు విచారణ చేసిన తర్వాత తగు చర్యలు తీసుకునే విధంగా మీరు మేనేజ్మెంట్కి మేము సహకరిస్తాం. కానీ ఎంప్లాయీస్ని భయభ్రాంతులు చేసే విధంగా చేసి సస్పెన్షన్లు చేసి క్రమశిక్షణా చర్యల పేరుతో భయభ్రాంతులు చేయడాన్ని వ్యతిరేకిస్తూ వాళ్ళని అక్రమ అరెస్ట్ అక్రమ సస్పెన్షన్లు ఎత్తివేయవలసిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
Preview.